బోనం అనగానే అందరం పోతాం, అందరం చేసుకునే పండుగనే. ఇది మొట్టమొదటిసారి చేస్తున్నాం కాబట్టి, అది భద్రకాళి అమ్మవారి టెంపుల్లో కాబట్టి ఎవరు కానీ తాగి వచ్చినా జంతువు బలి చేసినా కఠినంగా వ్యవహరించవలసి వస్తుంది. ఎందుకంటే మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఇది ఎందరో హృదయంలో నిలిచినటువంటి అమ్మవారు. వాస్తవానికి ఇక్కడికి బోనం తీసుకురావటం మొదటిసారి. దీని గురించి కూడా మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, మరోసారి ఆలోచించమని కూడా చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే ఇక్కడ చాలా పవిత్రంగా ఈ దేవాలయంలో ఎందరికో విలుకొలుపు తీరుగా ఉన్నటువంటి అమ్మవారు ఎక్కడ ఏం జరుగుతుందో అనే ఒక భయంతో దీన్ని మరొకసారి ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది నాయకులు వాళ్ళ విన్నపాలకు ఎంతోమంది ఫోన్లు చేసి మరోసారి ఆలోచించమని కూడా చెప్పడం జరిగింది. నిజంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఇది కనుక అయ్యేది ఉంటే అందరికంటే ముందుండే చేద్దాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎన్నో దిక్కుల బోనాలను పట్టుకొని మనం అమ్మవార్లకు దగ్గర, సమ్మక్క దగ్గర, సమ్మక్క అంటున్నా, మన పోచమ్మ కానీ మైసమ్మ దగ్గర కానీ ఎక్కడ కానీ బోనాలు తీసుకొని మనం పోతూనే ఉన్నాం. కాజీపేట మొదలు పెడితే మన కొత్తూరు కుమారపల్లి దాకా కూడా చాలా మంచి కార్యక్రమం, తీసుకోవాల్సిన కార్యక్రమే. కానీ అమ్మవారి టెంపుల్లో వీటికి ఆచారాలకు కొన్ని విరుద్ధంగా ఉంటాయి కాబట్టి మరి అక్కడే ఆచారాలను ఇక్కడనో తాగో గీగో వచ్చేది ఉంటే రేపు మనకు వరంగల్ జిల్లాకు చెడ్డ పేరు రావద్దనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఇది నా కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో ఉన్నది కాబట్టి దీని మీద నేను మరోసారి ఆలోచించాలని కూడా మేము రిక్వెస్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. వహిస్తారా రేపు జరగరని జరిగితే?
అంటే మీరు వాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళినా?
ఇప్పుడు మేము తీసుకెళ్తున్నాం. ఇప్పుడు దాని మీదనే రేపు మన ఇది కూడా కమిటీది కూడా మరి ప్రమాణ స్వీకారం ఉండి అది కూడా మరి ఎందుకు వాయిదా పెట్టి అసలు మాకు చెప్పాలి, ఏవి చెప్పకుండా పోతుంటే దాని గురించి కూడా మాకు బాధ అనిపిస్తున్నది. దాని మీద కూడా తప్పకుండా మాట్లాడతాం.
కాదు సార్, మేము సర్క్యులర్ జారీ చేసినాం.
అంటే
ఒక మంత్రిగా నేను జారీ చేసిన, కమిషనర్ జారీ చేసిండు, ఇది ఖచ్చితంగా జరుగు తీరుతుంది అనే ఒక నిర్ణయానికి వస్తే.
మీరు చూడండి, నేను రిక్వెస్ట్ చేస్తున్నా అని చెప్పిన మొట్టమొదటనే దీన్ని ఆలోచించండి, పునరాలోచించండి. మేధావులు, పండితులు, ఎంతోమంది షావుకారులు, నిత్యం వచ్చే భక్తులు, నాకు 100 రిప్రజెంటేషన్స్ వచ్చినాయి కాబట్టి దాని మీద నేను రిక్వెస్ట్ చేస్తూ చెప్తున్నాను. దాంట్లో తప్పు మేము చేసుకుంటాం, చేసుకొని దాన్ని చేసేదేముంటుంది అందులో.
అంటే గ్రామ దేవతలకు మాత్రమే బోనం పెడతారు. ఇలాంటి పెద్ద.
అంతే కదా, గ్రామ దేవతలకే కదా పెట్టేది బోనం అయితే. అది అందరికి దిగబెరిగే సత్యం. అది కొత్తగా ఏదో మేమేదో చేస్తామని అనుకొని పోయేటప్పుడు ఆలోచించుకోవాలి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఏది పడితే అది నిర్ణయం తీసుకొని టప్పున ఇచ్చేస్తే అక్కడ ఎందరో మనోభావాలు దెబ్బతింటే అందరిని అడిగి తీసుకొని ఉండే. మేము అనేది దానికి ఏదో వ్యతిరేకంగా పోతున్నాం, ఇంకేదో చేస్తున్నామని కాదు. అడిగి ఇక్కడ సాంప్రదాయాలు, సంస్కృతి ఏమున్నది, దీన్ని ఏం చేయాలని ఆలోచనతోటి పోతే చాలా బాగుండేది. మేమేం కాదన్నట్లే కదా దాన్ని. ఇదే కార్యక్రమాన్ని ఇంకా గ్రామ దేవతలు ఎన్నో ఉన్నాయి కదా ఇక్కడ, ఆడబెడదాం పట్టండి. మేమేమంటున్నా, రేపు బోనం తీసుకొచ్చిన అమ్మవారికి మేము వ్యతిరేకించట్లేదు. కానీ రేపు ఏదైనా జరగరాని జరిగితే మనకు ఒక చెడ్డ పేరు వస్తుందనే ఆలోచనతోటే నేను మంచి సూచన, సలహా, రిక్వెస్ట్ చేస్తున్నాను. అది దాన్ని మేము చేస్తామని మీరు అన్నట్టయితే దానికి నేను చేసేది ఏముంటుంది అందులో, చేసుకొని ఏమంటాం.